హలో అండి అందరికీ, welcome back to my channel అండి. Today evening snack special onion pakodi. నా స్టైల్లో ఆనియన్ పకోడీ ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేసేసుకొని ఆనియన్స్ని మంచిగా ఇందులో వాటర్ మొత్తం బయటికి వచ్చేలాగా దీన్ని ఇలా మంచిగా మ్యాష్ చేసుకోవాలండి. అసలు ఇందులో మనం పిండిలో వాటర్ వేయం కాబట్టి ఈ ఆనియన్స్లో వచ్చే వాటర్తోనే మనం పిండిని కలుపుకోవాలి. అందుకే ఆనియన్స్ని మంచిగా ఇలా మంచిగా మ్యాష్ చేసేసుకుంటే ఇందులో మంచి వాటర్ వస్తుందండి. వాటర్ వేయకుండా చేస్తే ఆనియన్స్ మంచిగా క్రిప్సీగా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఆనియన్స్లోకి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసి ఒకసారి మళ్ళీ ఇవి కూడా మంచిగా ఇలా పిసుక్కోవాలండి. ఇలా మంచిగా మ్యాష్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాము అండి, అంటే మనం తిన్నది గ్యాస్ ఫామ్ అవ్వకుండా మంచిగా అరగడానికి వాము, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం. మళ్ళీ ఒకసారి ఇవన్నీ కలిపేసుకొని ఇక పిండి వేసేసుకొని పిండిని కూడా మంచిగా కలిపేసుకోవడమే అండి. అప్పుడు మన crispy crispy tasty tasty pakodi ready అయిపోతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ మనం ఈ ఆనియన్స్ని కలుపుకోవాలండి. ఒకటేసారి ఎక్కువ పిండి వేసామనుకోండి, పిండి ఎక్కువైపోతే మళ్ళీ వాటర్ కలపాల్సి వస్తుంది. మనం ఇందులో వాటర్ కలిపితే పకోడీ టేస్ట్ మారిపోతుంది, అంత టేస్టీగా ఉండదు. అందుకే కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి ఈ పకోడీ పిండిని మనం కలుపుకుంటూ ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూడండి, పిండిని ఇలా కలిపి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం పకోడీ వేసేద్దాం. పకోడీ వేసేద్దామండి. పకోడీకి అయితే ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలి. ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా వేసేసుకోవాలండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో స్టవ్ని పెట్టేసుకొని వీటిని వేగనివ్వాలి. అప్పుడు మంచిగా వేగుతుంది పకోడీ. ఇలా అన్ని చిన్న చిన్న ముద్దలుగా పెట్టేసుకోవాలండి. ఇలా పకోడీని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మంచిగా క్రిప్సీగా టేస్టీగా ఉంటుంది పకోడీ. చూడండి, ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందండి. ఇప్పుడు వీటిని మనం సైడ్కి తీసేద్దాం. చూడండి, ఇలా కొంచెం కొంచెంగా తీసేసుకుంటే ఇందులోకి ఆయిల్ అనేది రాదు, టేస్ట్ కూడా అదిరిపోతుందండి. సూపర్ టేస్టీగా ఉంటాయి ఈ పకోడీలు. ఆనియన్స్ ఇందులో ఎక్కువగా ఉన్నాయి చూడండి, పిండి తక్కువ ఆనియన్స్ ఎక్కువ ఉన్నాయి. తింటా ఉంటే టేస్ట్ అదిరిపోతుంది. చూడండి, మన ఆనియన్ పకోడీ రెడీ అయిపోయిందండి. సింపుల్ రెసిపీ అండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.